ఇప్పుడు ఎవరు పాపదా?
పాప
పాప ఏం చదివింది?
బీటెక్ అండి, సాఫ్ట్వేర్ వర్క్ హోమ్ చేస్తాను.
మరి బాబు అల్లుడు గారు
అందులో ఇక్కడే ఇన్ఫోసిస్లో చేస్తాను.
ఇక్కడైతే ఇక్కడేం పని చేస్తాను
హైదరాబాద్ అండి, ఇన్ఫోసిస్లో చేస్తాను సాఫ్ట్వేర్.
ఊరేదండి.
ఊరు భీమవరం అండి.
మరి అది చెప్పరే, హైదరాబాద్ భీమవరం పాలకొల్లు మా ఇల్లు ఉన్నారుగా, గణపతి గారు అబ్బాయి.
కాదు, చిట్టిరెడ్డి గారి అప్పారావు అండి.
మేము ఎప్పుడో సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు మా ఇంట్లో దిగాను. కృష్ణబాబు అంటే పెళ్ళి ఎక్కడ?
24 అండి సెప్టెంబర్ పాలకొల్లు అండి.
పాలకొల్లు. ఓకే, అదే ఇప్పుడు 24 మంది సాంగ్ ఉంటుందండి,
మీరు అయిపోతుంది.
అయిపోతుంది. శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ సచ్చిదానంద వీర వెంకట శ్రీనివాస.
ఇప్పుడు పేట మీరు అంటున్నారు.
నాన్నగారు పెట్టింది
ఆయన పేరు వస్తే పర్లేదు, మీరు మళ్ళీ పేరు గుర్తు పెట్టుకుని చెప్తారు కదా.
అది పెద్ద మన మరి మన బుర్రని పదులు పెట్టుకుంటూ ఉండాలిగా.
మా అల్లుడి పేరు నేను అంత అదే మా అల్లుడి పేరు అంత పేరు నేను ఎప్పుడే చెప్పలేకపోతున్నాను.
మీరు ఆయనకి మాకు రికార్డు, ఆయనకి బావగారితో రికార్డు ఏంటంటే ఎన్ని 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 నాలుగు ఐదు నాలుగు సారా ఎమ్మెల్యే?
డబ్బులు నేను మూడు
మూడు, నేను మూడే, అయితే ఇద్దరు ఒకటే.
14, 19, 24.
అదే అదే అవును.
మన బుడమేరు దగ్గర నుంచి బాగా బుడమేరు అప్పుడు వర్క్ లాస్ట్ టైం ఫ్లడ్
చూసావా? ఇది వెళ్తావా? పైకి రా.
వస్తాడా? అయ్యో ఎట్లా వస్తా ఏంటి అనేది చెప్పరు, వస్తా.
అందరూ మీ హాస్పిటల్ అంతా టచ్ మాకు మొత్తం బాగా చేస్తున్నారు. సర్వీస్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఓకే.